హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే and welcome to our channel. P four Margadarshi registration అనేది చేసుకోవచ్చా అండి? అసలు ఈ P four మార్గదర్శి అంటే ఎవరు, సో రిజిస్ట్రేషన్ అనేది ఎందుకు చేసుకోవాలి అనేది నేను మీకు చెప్తాను. అలానే P four కింద వచ్చినటువంటి కుటుంబాలను బంగారు కుటుంబాలని అంటారనమాట. ఈ బంగారు కుటుంబాలకు ప్రభుత్వం నుంచి మరియు పబ్లిక్ నుంచి మరియు ప్రైవేట్ పీపుల్ నుంచి అయితే సహాయం అనేది అందించడం కొరకైతే ఈ P four అనే విధానాన్ని అయితే ప్రభుత్వం అయితే తీసుకువచ్చింది. P ఫోర్కి సంబంధించి సర్వేలు కూడా జరిగాయండి. సో గతంలో అయితే సో మనకు సచివాలయం స్టాఫ్ అంతా కూడా వచ్చి సర్వేలు అయితే చేశారనమాట. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఈ విధంగా వసతులు ఏమేమి ఉన్నాయని చెప్పి నోట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు మనం ఈ P four Margadarsi registration గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలానే బంగారు కుటుంబాలుగా ఏ వేటిని గుర్తించి ఉన్నారనేది కూడా నేను మీకు చెప్తానండి. ముందుగా ఇక్కడ సమాచారం కనుక చూసుకున్నట్లయితే, సో అసలు బంగారు కుటుంబాలు ఏవైతే P four కింద సెలెక్ట్ అయినటువంటి కుటుంబాలు అయితే ఉన్నాయో ఆ కుటుంబాలకు సంబంధించి ఉన్నటువంటి అర్హత ప్రమాణాలను ఒకసారి నేను మీకు చెప్తానన్నమాట. సో అవి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కొన్ని సమస్యల గురించి అయితే చెప్పారండి. ఈ సమస్యలతో ఎవరైతే ఉన్నారో సో వారందరూ కూడా ఈ బంగారు కుటుంబాలకు అర్హత ప్రమాణాలు కలిగి ఉంటారు, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు P ఫోర్లోకి అయితే అని చెప్పని చెప్పారు. సో ఎల్పిజి లేని కుటుంబం, సంప్రదాయ ఇంధనాన్ని వాడుతున్నటువంటి వాళ్ళు, అంటే గ్యాస్ కనెక్షన్ లేనటువంటి వాళ్ళని బంగారు కుటుంబాలుగా అయితే గుర్తించబోతున్నారనమాట. సో విద్యుత్ లేని కుటుంబం అంటే విద్యుత్ అనేది, కరెంట్ అనేది ఇంట్లో లేకపోతే వాటిని కూడా బంగారు కుటుంబాల కింద అయితే కన్సిడర్ చేయబోతున్నారు. ఆదాయం లేని కుటుంబం అంటే ఉద్యోగం లేకపోవడం మరియు రెంట్ లేదా ఇంట్రెస్ట్, పెన్షన్ వంటివి ఏవి కూడా లేనటువంటి ఉన్నటువంటి వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సో బ్యాంకు ఖాతా లేని కుటుంబాన్ని కూడా P four కుటుంబంగా అయితే గుర్తించబోతున్నట్లు తెలుస్తుంది. అలానే శుద్ధమైన తాగునీరు అందుబాటులో లేని కుటుంబం, తాగే నీరు తెచ్చుకునేదానికి దాదాపు మూడు నిమిషాల అస్తవ్యస్తలు పడుతూ దూరం నుంచి తెచ్చుకుంటున్నటువంటి కుటుంబం. సో ఇవన్నీ కూడా ఈ ఐదు పాయింట్లు అనేటివి ప్రామాణికంగా తీసుకొని వీటిని బంగారు కుటుంబాలకైతే తీసుకోబోతుంది అనమాట గవర్నమెంట్. నెక్స్ట్ వచ్చేసి అనర్హతలు చూసుకున్నట్లయితే మీకు ఈ మధ్య సర్వే అనేది జరిగింది కదా, P four సర్వే అనేది. ఇందులో భాగంగా ఆ సర్వేలో భాగంగా మిమ్మల్ని మీ పేర్లు నమోదు చేసుకున్నట్లయితే సో వాటిలో అనర్హత ప్రమాణాలు అంటే వీటిని రీజన్గా పెట్టి తీసేసే అవకాశం అయితే ఉంటుంది. అవి ఏంటంటే భూమి కలిగిన కుటుంబాలు అంటే ఐదు ఎకరాల కన్నా ఎక్కువ, రెండు ఎకరాల కన్నా తక్కువ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి భూమి కనుక ఉండినట్లయితే మీరు బంగారు కుటుంబంగా అయితే కన్సిడర్ చేయరనమాట. నెక్స్ట్ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉండడం, అదేవిధంగా మున్సిపల్ ప్రాపర్టీ ఉండడం అంటే ప్రైవేట్ ఈ యొక్క ల్యాండ్ అనేది ఉండడము. నెక్స్ట్ వచ్చేసి ఆదాయ పన్ను చెల్లిస్తున్నటువంటి వాళ్ళు ఉండడము, నాలుగు చక్రాల వాహనం కలిగినటువంటి వాళ్ళు, విద్యుత్ అధి అధికంగా వినియోగిస్తున్నటువంటి కుటుంబాలను P four కుటుంబాలకు అయితే గుర్తించబడవు అని చెప్తున్నారనమాట.
అయితే ఈ పీ ఫోర్ కుటుంబాలకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ప్రభుత్వం నుంచి సహాయం అనేది, అంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా వారికి వర్తించేటట్లు చేయడము. అలానే ప్రైవేట్ పీపుల్ అంటే ఎన్ఆర్ఐస్, అదేవిధంగా ధనికులు ఉంటారు కదా, సో వారి ద్వారా వీరికి ఏదైనా హెల్ప్ చేయడం, అంటే ఎగ్జాంపుల్కి జాబ్స్ తీయించడము, లేదా వారికి సొంతంగా నిలబడేలా ఏదైనా వ్యాపారం చేయించడము, ఇలా వాళ్ళ దగ్గర నుంచి పార్ట్నర్షిప్ అనేది చేయించడం అనమాట. ఇక్కడ పీ ఫోర్ అంటే ఏంటంటే నాలుగు పీలు అనమాట. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనమాట. Public private people partnership. So ఇలా పబ్లిక్ ప్రైవేట్ నుంచి పీపుల్కి హెల్ప్ చేయడం అనమాట పార్ట్నర్షిప్ ద్వారా. సో ఈ విధంగా వీరికి సంబంధించి అయితే హెల్ప్ చేయడం కొరకైతే పీ ఫోర్ సర్వే అయితే నిర్వహించారు. సో బంగారు కుటుంబాలుగా అయితే గుర్తిస్తున్నారు అనమాట. సో ఇక్కడ నేను మీకు అర్హతలు అనర్హతల గురించి అయితే చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి P four Margadarsi registration. So దీని గురించి మీరు ఇంకా విని ఉండరు, కాకపోతే ఈ పీ ఫోర్ మార్గదర్శి రిజిస్ట్రేషన్స్ గురించి సర్వేలు అయితే మళ్ళీ కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. సో దీనికి సంబంధించి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది పక్కన స్క్రోల్ అవుతుందో ఒకసారి చూసుకోవచ్చు అనమాట. ఏం చెప్పారంటే ఇక్కడ పీ ఫోర్ మార్గదర్శి రిజిస్ట్రేషన్ అవ్వాలంటే తప్పనిసరిగా ఓటీపీ సబ్మిట్ చేయాలి ఉంటుందన్నమాట. అంటే మీ మీరు పీ ఫోర్ మార్గదర్శిగా మారాలి అనుకుంటే ఓటీపీ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మీరు నగదు అనేది సహాయం చేయకుండా మీ దగ్గర ఏమైనా స్కిల్ ఉంటే దాన్ని షేర్ చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. ఎగ్జాంపుల్కి ఇక్కడ బోధన, మార్గదర్శకత్వం, నిధుల సేకరణ, ఆర్థిక ప్రణాళిక, ఆరోగ్య సంరక్షణ, డిజైన్, టెక్నాలజీ, వ్యవసాయం, నిర్మాణం, చట్టపరమైన మద్దతు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీరు ఈ బంగారు కుటుంబాలకు హెల్ప్ చేయాలనుకుంటే కేవలం డబ్బులను ఇచ్చి మాత్రమే హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు, మీ దగ్గర ఏదైనా స్కిల్ ఉంటే దాన్ని వీళ్ళకి నేర్పించండి అని చెప్తున్నారనమాట. ఎగ్జాంపుల్కి ఇక్కడ చూసుకున్నట్లయితే బోధన, బోధన అంటే ఏంటంటే టీచింగ్. నెక్స్ట్ వచ్చేసి మార్గదర్శకత్వం, వాళ్ళని ఏ విధంగా కొంచెం డెవలప్ చేయాలనే దాని మీద కూడా వాళ్ళకి మీరు దగ్గరుండి వాళ్ళ దగ్గర ఏమైనా పనులు చేయించడము, లేదా వ్యవసాయం నేర్పించడము, ఇలా ఏమైనా సరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకున్నట్లయితే మీరు మార్గదర్శిగా మారవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. దీని కొరకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలంటే సో మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఉందండి. So P four registration link. So ఆ లింక్ మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఏదైతే పీడిఎఫ్ ఉందో ఆ పీడిఎఫ్ను కూడా మా Telegram channel అయితే ఇస్తాము. ఆ Telegram channel ఇచ్చినటువంటి ఈ పీడిఎఫ్ని బేస్ చేసుకొని మీరు రిజిస్ట్రేషన్ అయితే అవ్వచ్చు అనమాట. అయితే నేను మీకు ఇక్కడ ఏం చెప్తున్నానంటే మీరు ఎక్కువగా ఈ వీడియోని లైక్ చేస్తే ఈ సమాచారం నలుగురికి ఉపయోగపడుతుంది. సో అప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది కదా. నేను తప్పకుండా ఈ మార్గదర్శి రిజిస్ట్రేషన్ అనేది ఎలా చేయించాలనేది నేను మీకు తప్పకుండా వీడియో రూపంలో తీసుకొస్తాను. ప్రస్తుతానికి ఈ పీ ఫోర్ మార్గదర్శి రిజిస్ట్రేషన్ దేని కొరకు చేస్తున్నారనే దాని కొరకు నేను మీకు ఇక్కడ ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. అలానే బంగారు కుటుంబాలుగా ఈ వేటిని గుర్తించారనేది కూడా నేను మీకు చెప్పాను. సో గ్రామ సభల నిమిత్తము ఈ పీ ఫోర్ బంగారు కుటుంబాలను ప్రకటించే అవకాశం అయితే ఉంటుందనే సమాచారము. వచ్చే నెలలో గ్రామ సభలు అయితే జరగబోతున్నాయి అన్నమాట.
ఈ గ్రామ సభలలో బంగారు కుటుంబాలుగా మీ గ్రామం పరిధిలో వేటిని గుర్తించి ఉన్నారు అనేది మీకే తెలియజేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా అయితే తెలియచేయడం జరిగింది. ఓకేనా? సో మీకు ఇంకా ఈ పీ ఫోర్కి సంబంధించి ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఇచ్చినటువంటి సమాచారం మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్స్ వరకు మా Telegram channel జాయిన్ అవ్వండి. డైలీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నింటిని కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది కూడా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో ఈ యొక్క పీ ఫోర్ గురించి మీకు అర్థమైతేనే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలానే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయాలంటే హైప్ అనేది ఒకటి అడుగుతుంది అనమాట రీసెంట్గా. ఆ హైప్ అనేది ఇవ్వండి, ఒక పాయింట్స్ అనేవి మాకు ఇవ్వండి, మీకు ఫ్యూచర్లో చాలా క్రెడిట్స్ అనేటివి రావడం జరుగుతుంది అనమాట మా నుంచి. తప్పకుండా మీకు మంచి ఇన్ఫర్మేషన్, జెన్యున్గా ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ని తీసుకువస్తున్నాము. ఎందుకంటే యూట్యూబ్ కూడా చాలా గట్టిగా రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతుంది. సో ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయవద్దని వీలైనంత వరకు ఇన్ఫర్మేషన్ మీకు జెన్యున్గానే అందించేందుకు ట్రై చేస్తున్నామండి. సో మా ఛానల్ తరపున తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.